సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. ఈ వీడియోలో మనం చర్చించుకోబోయేది అబ్రహాము యొక్క వయస్సు పైన చిన్న వైరుధ్యం ఉందండి మొత్తం బైబిల్లో. అది ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ అన్నమాట. అయితే ఈ అంశంలో మనం క్రైస్తవంలో ఉండే కాపట్యానికి ఇది ఒక మరొక ఉదాహరణగా పనికొస్తుంది అనమాట. మీకు చూపిస్తాను ఎందుకు అని చెప్పేసి. మామూలుగా ఒక లాజిక్తో మాట్లాడి తేడా పడ్డప్పుడు మాత్రం కంప్లీట్గా లాజిక్ మార్చేస్తూ ఉంటారు ఇక్కడ. సో అది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. మీకు ఎట్లాగని చెప్పేసి చూపిస్తాను. ఇది యాక్చువల్గా ఒక ఆయన కామెంట్ చేసి అడిగారు. అంతకుముందు ఫార్టీ సెవెన్ పాయింట్ వన్ లైవ్లో డిబేట్ జరిగింది కదా, దాని కింద పెట్టిన కామెంట్లో అనమాట. ఏమని అడిగారంటే, ఈయన మహమ్మద్ రఫీ షైక్ అంట ఈయన పేరు, నాకు అబ్రహాం వయసు అర్థం కాలేదు, దయచేసి ఆదికాండం పదకొండవ అధ్యాయం చివరి ఆరు వాక్యాల నుండి పన్నెండవ అధ్యాయం మొదటి పది వాక్యాల వెలుగులో తెలియజేయగలరని. సో దానికి రెస్పాన్స్గా చేస్తున్నానండి. ఆల్రెడీ కింద కేదారేశ్వరరావు గారు ఇచ్చిన ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాను. దాని వీడియోకి సంబంధించిన లింక్ పైన కార్డులో ఉంటుందన్నమాట, టాప్న కుడివైపున. సో మీరు అక్కడ చూడొచ్చు, ఇప్పుడు వచ్చింది. అట్లాగే ఈ వీడియో కూడా ఆ వీడియోకి వచ్చిన కామెంట్ అనమాట. అంశం అనేది ఇది అక్కడక్కడ మాట్లాడాను కానీ ప్రత్యేకించి దీనికోసం ఒక వీడియో చేస్తానని ఇప్పుడు అది. సో ఇంకా వీడియోలోకి వెళ్తే వివరంలోకి, ఇక్కడ ఇష్యూ ఏమిటి అంటే, మీరు ముందు చదివి వినిపిస్తాను మీకు తేడా ఎక్కడొస్తుందా అని చెప్పేసి. సో ఆది కాండంలోకి వెళ్తేనండి, వంశావళులు ఇవన్నీ చెప్పుకుంటా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, నోవహు ఈ వరదలన్నీ అయిపోయినాయి కదా, అక్కడి నుంచి వంశాలు ఎట్లా వచ్చినాయి, ఎవరు ఎవరికి పుట్టారని చెప్పేసి చెప్తా పదకొండవ అధ్యాయం నాహోరు వస్తాడు. నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కొన్నాడు. అంటే ఆయనకి ఇరవై తొమ్మిది ఏండ్లు వచ్చేసరికి తెరహు పుట్టాడు అనమాట. తర్వాత నోవహ నాహోరు తెరహును కనిన తర్వాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. ఓకే, తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రహాము నాహోరును హారాను హారాను కనెను. సో ఈయనకి డెబ్బై ఏండ్లు వచ్చేసరికల్లా కూడా ఈయనకి ముగ్గురు పిల్లలు పుట్టారనమాట. ఎవరు? అబ్రహాము, నాహోరు, హారాను. వరుసలో ఏంటంటే బైబిల్లో మొదట పుట్టిన వాడిని ముందు చెప్తారు, తర్వాత పుట్టిన వాడిని ఇట్లా ఆర్డర్ సీక్వెన్షియల్గా వస్తుందన్నమాట. సో తెరహుకి అబ్రహాం ముందు పుట్టాడు, రెండో వాడు నాహోరు, మూడో వాడు హారాను. ఆ తర్వాత తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రామును, ఇతని పేరు ఇంకా అబ్రహాం కాలేదండి, అబ్రహాం అని యెహోవా పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనంలో చెప్తాడు, నీ పేరు అబ్రాము కాదు అబ్రహాము అని. సో ఈ పదకొండవ వచన పదకొండవ అధ్యాయానికి ఈయన పేరు అబ్రామే ఇంకా. సో అబ్రామును నాహోరును హారానును కనెను, హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీల ఊరను పట్టణంలో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. సో హారాను లోతును కన్నాడు, హారాను చనిపోయాడు.
అబ్రామును నాహోరును వివాహము చేసుకొనిరి. ఓకే, సో అబ్రహాము నాహోర్లు కూడా వివాహం చేసుకున్నారు. అబ్రాము భార్య పేరు శారయి, ఈవిడ పేరు తర్వాత పదిహేడవ అధ్యాయంలో షారాగా మారుతుందన్నమాట. నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాకును ఇస్సాకును అంటే తండ్రి అయిన హారాను కుమార్తె. ఈ హారానికి ఇద్దరండి, ఒకళ్ళ పేరు మిల్కా, ఒకళ్ళ పేరు హా ఇస్సాకు, ఇస్కాకు, సారీ ఇస్సాకు కాదు ఇస్కాకు. సో వీళ్ళిద్దరికీ తండ్రి ఈయన, ఈయన కుమార్తె ఈవిడ అనమాట. కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, ఏమీ లేదు. ఈ హారానికి కుమార్తె మిల్కా, ఆవిడనే పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఓకే, అంటే నాహోరు తన తమ్ముడి కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. నాహోరు భార్య పేరు మిల్కా, ఆమె ఈ ఇస్సా హారాను కుమార్తె, తమ్ముడి కూతుర్ని చేసుకున్నాడు. శారయి గొడ్రాలయ్యుండెను, ఆమెకు సంతానం లేదు. ఓకే, శారయికి గొడ్రాలుగా ఉందన్నమాట, వీడికి పిల్లలు లేరు. తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయ్యను తన కోడల్ని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివాసం ఉన్నారు. ఇది జరుగుతుంది. ఓకే, సో ఈయన ఏంటంటే వీళ్ళు ఈ తెరహ అనేటివాడు ఆయన కొడుకు అబ్రాముని, హారాన్ చనిపోయాడు. తన కుమారుని కొడుకు అంటే ఎవరు, హారాన్ అనే కుమారుని కొడుకైన లోతుని, నాహోరుతో సంబంధం లేదండి, దాని సంగతి మళ్ళీ చూద్దాము. ఇంకా అబ్రాము భార్య అయిన శారయి తన కోడ అను తన కోడల్ని వీళ్ళ ముగ్గురిని తీసుకొని కనాను వెళ్ళుటకు కల్దీల ఊరు అను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించారు. సో మీకు అంతకుముందు తెలిసిందేనమాట, మనకి ప్రాంతం ఇదంతా ఎట్లా వస్తుందంటే, వీళ్ళు ఇది అనుకోండి మ్యాప్ మామూలుగా ఇక్కడ ఊరు అని ఉంటుంది. వీళ్ళు ఇలా బయలుదేరి ఇట్లా యూఫ్రటిస్ నది, ఈ నది పక్కన నడుచుకుంటూ వచ్చేసి హారాన్ దగ్గర సెటిల్ అయ్యారు. దక్షిణంగా వస్తే కనాను ఉంటుందన్నమాట ఇది. సో వచ్చి అక్కడ సెటిల్ అయ్యారు. తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు, two hundred and five years బ్రతికారు. అంటే ఈ అబ్రహాము వీళ్ళందరినీ కనిన తర్వాత ఇంకొక రెండు వందల ఐదు అంటే ఎంత అయినా వీళ్ళని కంది ఏజ్కి కన్నాడినా ఉండండి, ఇక్కడ మనకి చెప్పలే, చెప్పానా డెబ్బై ఏళ్ళు. యా, తెరహు డెబ్బై ఏళ్ళకి కన్నాడు అనమాట. అంటే ఈ ఏళ్ళని కన్న తర్వాత నూట ముప్పై ఐదు ఏండ్లు ఈయన బ్రతికాడు, ఈయన చనిపోయాడు ఇక్కడ రెండు వందల ఐదేళ్లకి. తర్వాత పన్నెండవ అధ్యాయంలో యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని చెప్పేసి అన్నాడు. నీవు నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించే వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, సో నిన్ను ఎవడు బాగా చూసుకుంటాడో వాడిని బాగా చూసుకుంటాను, నీకు నిన్ను ఎవడు ఇబ్బంది పెడతాడో వాడిని నేను ఇబ్బంది పెడతానన్నాడు. మరి అబ్రాము ఇంకొకళ్ళని ఇబ్బంది పెడితే అది వేరే విషయం అన్నమాట. సో యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఈడు గలవాడు.
ఓకే, సో వీళ్ళందరినీ తీసుకొని హారానులో తాను వారందరూ అర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వాటిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి. సో ఇదండి ఇష్యూ. ఇక్కడ వరకు ఓకే. అయితే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఇప్పుడు మనం చూద్దాం ఏంటా అని చెప్పేసి. అబ్రాం బయలుదేరినప్పుడు హారాన్ నుండి ఈయన ఏజ్ ఎంత? డెబ్బై ఐదేండ్లు. అంటే ఏంటి, రఫ్గా ఈయన డెబ్బై ఏళ్ళకి, అంటే డెబ్బై ఏళ్ల కన్నా ముందే పుట్టాడు, బట్ లేటెస్ట్ ఏజ్ చేసుకున్న తెరహుకి డెబ్బై ఏళ్లకి పుట్టాడు కాబట్టి అప్పుడు ఈయన బయలుదేరేసరికి తెరహ ఏజ్ ఎంత ఎంత ఉంటుంది? వీళ్ళ తండ్రి యొక్క ఏజ్ డెబ్బై ఒక ఈ డెబ్బై ఐదు అంటే సుమారు నూట నలభై ఏళ్ళు, నూట నలభై ఐదేళ్ళు, అంతకన్నా మించి ఉండకూడదు అనమాట. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే తెరహు బతికింది రెండు వందల ఐదేళ్ళు, రెండు వందల ఐదు సంవత్సరాలు కదా. అంటే ఈ వచనాల ప్రకారం అబ్రాహాము హారాను వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక అరవై ఏళ్ళు బ్రతకాలి తెరహు. జాగ్రత్తగా చూడండి, ఏంటంటే తెరహుకి డెబ్బై ఏళ్ళప్పటికి ముగ్గురు పిల్లలు పుట్టారు. అబ్రహాము, నాహోరు, హారాను. డెబ్బై ఏళ్ల ఏజ్కి వీళ్ళు పుట్టిన తర్వాత ఇంకొక నూట ముప్పై ఐదేళ్లు బ్రతికాడు. అబ్రహాము చివరి పుట్టాడనుకున్నా, ముందు పుట్టాడనుకుంటే ముందు పుట్టాడు, చివరి పుట్టాడనుకున్నా అబ్రహాము డెబ్బై ఐదేళ్లకి హారాను వదిలిపెట్టి వచ్చాడు కాబట్టి అబ్రహాముకి డెబ్బై ఐదు వచ్చేసరికి తెరహుకి నూట నలభై ఐదు మించి గడవ్వనమాట. సో నూట నలభై ఐదేళ్ల కల్లా కూడా అబ్రహాం వెళ్ళిపోయాడు హారాన్ని వదిలేసి, తెరహ అక్కడే ఉన్నాడు. ఇంకొక అరవై ఏళ్ళు బ్రతికి అక్కడ చనిపోయాడు. ఇష్యూ ఎక్కడొస్తుంది అంటే అపోస్తుల కార్యంలో మీరు చూసారంటే అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయంలో ఇక్కడ స్టేఫన్ అనేటోడికి జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రధాన యాజకుల ముందు కూర్చొని ఈ మాటలు నిజమేనా అడిగినప్పుడు అతడు మొత్తం ఈ చిట్టా అంతా విప్పుకుంటా వస్తాడు. ఓకే, సో ముందు అబ్రహాం గురించి, ఆ తర్వాత మిగతా మిగతా వీళ్ళు ఐగుప్తుకి వెళ్ళడం రావడం, మోషే గురించి, సొలొమోను గురించి, వీళ్ళందరి గురించి ఈ చాప్టర్ అంతా ఒక రీక్యాప్ అన్నమాట. మొత్తం ఆది కాండాన్ని రీక్యాప్ చేస్తాడు. అందుట్లో నీవు అంటే ఇక్కడ చూడండి ఏమంటున్నాడు స్టెఫను చెప్పినదేమనగా, సహోదరులారా తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండకు మునుపు మెసొపొతమియాలో ఉన్నప్పుడు మహిమగల మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. అంటే ఇంకా హారానికి రాకముందనమాట. హారాన్ అనేది టాప్ ఉంటుంది అన్నాను కదా, ఇంకా ఊరు ఈ ప్రాంతంలో. మెసొపొటేమియా అంటే రెండు నదుల మధ్యలో ఉన్నదండి ప్రాంతం. కింద యూఫ్రటిస్ అను పైన టిగ్రిస్ అనమాట. దాన్ని మెసొపొటేమియా అంటారు ఆ ప్రాంతాన్ని, ఆ నదీ పరివాహక ప్రాంతాన్ని. సో అక్కడ ఉన్నప్పుడు అనమాట నీవు నీ దేశమును నీ స్వజనాన్ని విడిచేసి రా అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు అతడు కల్దీల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అయితే చూడండి, అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను. సో హారాన్ని వదిలి తెరహు చనిపోయిన తరువాత కనానికి వచ్చాడని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు.
ఆయన ఇందులో అతనికి పాదము పుట్టినంత పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతని కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తర్వాత అతని సంతానమునకును దీన్ని స్వాధీనపరతునని అతనికి వాగ్దానము చేసింది. అబ్రహాం కాదు కానీ తర్వాత వాళ్ళకి ఇచ్చాడనమాట అతని సంతానానికి. బట్ అది మనకి ఇన్కన్సిక్వెన్షియల్. ఇక్కడ ఏంటంటే తెరాహు చనిపోయిన తరువాత హారాన్ని వదిలిపెట్టాడు అన్నాడు. తెరాహు ఎన్నేళ్ళు బ్రతికాడు? రెండు వందల ఐదు సంవత్సరాలు. డెబ్భై ఏళ్ల కల్లా అబ్రహాము పుట్ అంటే అబ్రాము పుట్టేశాడు అనుకుంటే తెరహుకి రెండు వందల ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఎంత ఉంటుంది ఏజ్ ఈయనకి? కనీసంలో కనీసం నూట ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, ఈయన వచ్చినప్పుడు ఈయన ఏజ్ ఎంత? డెబ్భై ఐదు ఏండ్లు మనం ఇందాక చూసాం పన్నెండవ అధ్యాయంలో. ఓకే, సో అపోస్తల కార్యం ఏంటంటే చనిపోయిన తరువాత బయలుదేరాడని ఉంది. ఆ మాట లేకపోతే ఆది కాండంలో ఆ విషయం చెప్పడు. తెరాహు ఇన్నేళ్ళు బ్రతికాడని ఉంటుంది, అబ్రహం ఈ ఏజ్లో వచ్చాడని ఉంటుంది. కానీ తెరాహు చనిపోయిన తర్వాత వచ్చాడంటే ప్రాబ్లం వస్తుందన్నమాట. తెరాహు చనిపోయే టైంకి అబ్రహాంకి నూట ముప్పై ఐదేళ్ళు కనీసంలో కనీసం, అంతకన్నా ఎక్కువ అన్నా ఉండొచ్చు కానీ తక్కువ ఉండే అవకాశం లేదు. సో నూట ముప్పై ఐదేళ్ళు, కానీ ఇక్కడ ఏంటంటే డెబ్బై ఐదేళ్లకే వచ్చేసాడని చెప్పేసి ఉంది. ఇది కాంట్రడిక్షన్ అవుతుందన్నమాట. ఈ స్టెఫెన్ ఇంకా చాలా చెప్పుకుంటా పోతాడండి. జస్ట్ వరకు ఆఫ్ టాపిక్ అయినా కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ స్టెఫెన్ ఇదంతా చెప్పిన తర్వాత అపోస్తల కార్యాల్లో పౌలు యొక్క ఎంట్రన్స్ ఇదేనండి. ఓకే, ఈ చాప్టర్లోనే జరుగుతుంది. సో ఎలాగుంటుందంటే ఎంట్రన్స్, పౌలు ఒక్క మాట మాట్లాడ్డు, not a single word, just అట్లా చూస్తూ ఉంటాడనమాట. మీకు కంప్లీట్గా కంపేర్ చేసి చెప్పాలంటే తెలుగు సినిమాల్లో నేను చూసినట్లు ఒకే ఒక్క సీను పౌలు ఎంట్రన్స్ని జస్టిఫై చేస్తుంది. ఓకే, మీకు ఆ జస్ట్ వరకు స్నిప్ చూపిస్తాను, ఒక్కసారి అది చూడండి.
Okay, just look at this shot. Listen to this music. We know so much about this character just from these three elements. That first moment, this shot, and this music. No context needed at all. You don't need to watch this movie. You don't even need to know what this movie is. And by the way, in these few moments, this character has not even done anything. He has done nothing, and that itself
so ఇక్కడ చెప్పింది అదే, జస్ట్ ఈ సీన్ చూడండి, క్యారెక్టర్ ఏమీ చేయలే, ఏమీ చేయకపోయినా కానీ మీకు అర్థమైపోతుంది అనమాట. చాలా ఈ క్యారెక్టర్ ఏంటి ఇదంతా ఏంటని దాదాపు తెలిసిపోతుంది. అలాగే ఉంటుంది పౌలు యొక్క ఎంట్రన్స్ కూడా. ఆయన పేరు ఇంకా పౌలు అని మారదనమాట. అక్కడికి ఎలా ఉంటుందంటే కిందకు వచ్చేసేయండి, ఇక్కడ కాదు. సో కింద మొత్తం అరవై దాకా ఉంటాయి అన్నమాట వచనాలు ఇందుట్లో. ఈయన ఏంటంటే ఈ వృత్తాంతం కానీ ఇదంతా చెప్పిన తర్వాత వీళ్ళ మీద పడతాడు. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మూల భాషలో వంచని మెడగలవారులారా, హృదయముల ఎందును చెవుల ఎందును సున్నతి పొందని వారులారా, మీ పితరుల వరే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. సో మీరు మీరు ఫిజికల్గా పొందారు కానీ సున్నతి హృదయమునందు చెవుల యందు పొందలేదు.
అంతేకాదు, మరి అట్లా అనుకుంటే వీళ్ళు కూడా కొత్త నిబంధనలో వీళ్ళు హృదయమునందు సున్నతి పొందాము అంటారు, కానీ ఫిజికల్గా సున్నతి పొందాలి అని చెప్పేసి లేదు కదా, అవసరం లేదు అనే లెక్కలో మాట్లాడారు, ఫిజికల్గా సున్నతి పొందాలి అని చెప్పేసి. ఓకే, సో వీళ్ళు ఫిజికల్గా సున్నతి వదిలేశారు, వీళ్ళ భాషలో వాళ్ళు ఏంటంటే హృదయమునందు సున్నతిని వదిలేశారు. ఏదైతేనే ఇద్దరు వదిలేశారనమాట ఒక రకమైన సున్నతిని. మీ పితరులు ప్రవక్తలలో ఎవని హింసింపకయుండిరి? అందరినీ హింసించారు కదా మీ పితరులు. ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి, ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతరి అని చెప్పేసి ఆయన రాకడ గురించి చెప్పిన వాళ్ళని చంపారు, ఆయన్ని చంపేశారు. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి, కానీ దానిని గైకొనలేదు అని చెప్పెను. వీళ్ళన్నారు ప్రధాన యాజకులు వీళ్ళందరూ వారి మాటలు విని కోపముతో మండిపడి మూల భాషలో తమ హృదయముల యందు నరకబడిన వారై అతనిని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశము తెరువబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వముందు నిలిచి ఉండుటయు చూచుచున్నాను అని చెప్పెను. రెండవ రాకడ కాదండి, పైకి చూశాడు, పైన యేసు కనిపించాడంట. ఇంతవరకు రెండవ రాకడ మాత్రం రాలేదన్నమాట. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని, అంటే అబ్బా ఎనలేకపోతున్నాం ఈ ఘోరం అని చెప్పేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. అయితే సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. సో ఇక్కడ చూస్తాను సూపర్వైజ్ చేస్తుంది ఎవడు? సౌలు అని ఒక అతను ఉన్నాడు అనమాట. ఇక్కడ ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ ఎట్లా అట్లాగే నుంచొని చూస్తున్నాడు, ఎదురుగా జరిగేదాన్ని అన్ఫేజ్డ్గా, అసలు ఏమాత్రం చెలించకుండా అట్లా సౌలు కూడా చూస్తున్నాడు. ఓకే, తర్వాత ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనిమని స్టెఫెను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. జస్ట్ అట్లా సైలెంట్గా కన్సెంట్ ఇచ్చాడు. తర్వాత వచనాల్లో చూస్తే తర్వాత చాప్టర్లో, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి. భక్తిగల మనుష్యులు స్టెఫెను సమాధి చేసి అతన్ని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటజొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఓకే, అది కాబట్టి చెదిరిపో చెదిరిపోయి వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారము చేసిరి. ఇది పౌలు చేశాడు. రామ్ చరణ్ ఎట్లయితే ఫెన్స్ దూకేసి అందరిని చెదరగొట్టేస్తాడో టపా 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 టపామని, సౌలు కూడా అదే పనిచేశాడు. ఇది పౌలండి. ఓకే, జస్ట్ వరకు చెప్తున్నాను అనమాట తెలియని వాళ్ళకి ఏందని చెప్పేసి. ఇప్పుడు ఈ స్టెఫెన్ చెప్పిందే అబ్రహాము తన తండ్రి చనిపోయిన తరువాత హారాన్ని విడిచిపెట్టి వచ్చాడని. మనం మళ్ళీ తిరిగి ఆది కాండం దగ్గరకు వచ్చేస్తే పన్నెండవ అధ్యాయం దగ్గరికి, ఇక్కడ చూడండి, యెహోవా నీవు లేచి ఇదంతా చెయ్యి అన్నాడు, కానీ తండ్రి చనిపోయిన తర్వాత జరుగుతుందంటే చెప్పలా.
పదకొండవ చాప్టర్ చివరి వచనంలో తండ్రి చనిపోయాడు, పన్నెండవ చాప్టర్లో యెహోవా పిలిచాడు. మనం రెండు వన్ ప్లస్ వన్ పక్కన పెట్టేస్తే టూ అన్నట్టుగా తండ్రి చనిపోయిన తర్వాత అబ్రహాముని పిలిచాడు అని చెప్పి, అంటే అబ్రాముని పిలిచాడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. బట్ లిటరల్గా చెప్పి లేదు. ఒకవేళ తండ్రి చనిపోయిన తర్వాత పిలిస్తే తండ్రి చనిపోయేసరికి అబ్రహాముకి నూట ముప్పై ఐదేళ్లు తక్కువలో తక్కువగా ఉంటాయి, ఎందుకంటే డెబ్బై ఏళ్ళకల్లా ఈయన పుట్టాడు కాబట్టి. ఓకే, కానీ ఆ మాట చెప్పకపోతే కప్ కొంచెం ఎక్స్క్యూజ్ ఇవ్వచ్చు అనమాట. ఈయన ఎప్పుడో ముందే వచ్చేసాడు, ఈయన వచ్చిన తర్వాత ఈయనకు డెబ్బై ఐదేళ్లప్పుడు వచ్చాడు, రైట్. ఈయన వచ్చిన తర్వాత ఇంకొక అరవై ఏళ్ళు బతికి తెరహు హారాన్లోనే చచ్చిపోయాడు అని కవర్ చేయొచ్చు. ఓకే, కానీ అందుకు ఆస్కారం లేదన్నమాట. అపోస్తల కార్యంలో చనిపోయిన తరువాత వచ్చాడు అని ఉంది. సో ఏదేమైనా ఆయన వచ్చింది డెబ్బై ఐదేళ్లకని చెప్పేసి అంటున్నారండి. ఇప్పుడు దీన్ని కవర్ చేయడానికి క్రైస్తవులు ఏమని చెప్తారంటే రెండు చెప్తారు. ఓకే, ఈయన తండ్రి చనిపోయిన తర్వాతే వచ్చాడు, ఈయన వచ్చినప్పుడు ఈయన ఏజ్ డెబ్భై ఐదేండ్లు ఇక్కడ చెప్పినట్లుగా. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే అబ్రహాము మొదట పుట్టలేదు. అబ్రహాం ఎప్పటికి పుట్టాడు? తెరహుకి నూట ముప్పై సంవత్సరాల వయసులో పుట్టాడు. అంటే ఏంటి, తెరహు నూట ముప్పై ఏళ్ళు వచ్చింది, అప్పుడు అబ్రాము పుట్టాడు. అబ్రాముకి డెబ్బై ఐదేండ్లు వచ్చేసరికి ఏంటి, తెరహుకి రెండు వందల ఐదు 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 సంవత్సరాలు వచ్చేసింది, తెరహు చచ్చిపోయాడు. అబ్రహాం సెవెంటీ ఫైవ్ ఏజ్ అప్పుడే హారాన్ని వదిలి వచ్చాడు అని చెప్పేసి. కాకపోతే దీంట్లో పెద్ద ప్రాబ్లం ఉంది, పెద్ద ప్రాబ్లం ఉంది. ఇది పచ్చి తప్పు. ఎందుకు అంటే మీరు ఇక్కడ చూడండి, ఆర్డర్లో ఏమని చెప్తున్నారు, తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను. ఆర్డర్ ముందు అబ్రామ్ చెప్పారు, తర్వాత నాహోరు చెప్పాడు, తర్వాత హారాను చెప్పాడు. ఓకే, ఇంకా వీళ్ళేమంటారంటే అబ్బే అబ్రాము ఇంపార్టెంట్ క్యాండిడేట్ అండి, అందుకని ఇతని పేరు ముందుగా చెప్పారు అని చెప్పేసి. అట్లా లేదండి. మీరు యెషై దగ్గర కూడా చూస్తే దావీదు తండ్రి, ఆయన కొడుకుల్లో చివరి వాడు ఇతను అని చెప్పేసి ఎనిమిదవ వాడు లేకపోతే ఏడో వాడు, అది కాంట్రడిక్షనే. తర్వాత పేరు దావీదు చెప్తారు మొత్తం వంశాలు చెప్పేటప్పుడు. ఓకే, అంతేకాదు ఇక్కడ అబ్రామ్ ముందు పుట్టాడు. పోనీ ఏ ఏజ్ కంటే వీళ్ళు ఏమని చెప్తారు, తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను అంటే దీని అర్థం తెరహుకి డెబ్భై సంవత్సరాలు వచ్చేసరికి ఈ ముగ్గురు పుట్టారని. కానీ వీళ్ళేమంటారు, డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత వీళ్ళ పిల్లల్ని కన్నాడు అని చెప్పేసి అంటారు. అది రాంగ్ అనమాట. అంటే ఏంటి, డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకళ్ళని డెబ్బై ఒకటో సంవత్సరానికి కనుండొచ్చు, అబ్రాముని నూట ముప్పై సంవత్సరాలకు కనుండొచ్చు. అలా నూట ముప్పై ఏళ్లప్పుడు కంటే రెండు వందల ఐదేళ్లకి తెరహు చనిపోయాడు, డెబ్బై ఐదేళ్లప్పుడు అబ్రహాం తిరిగి వచ్చేశాడు కింద కానానికి అని చెప్పేసి ఉంటుంది, సెట్ అవుతుంది. కానీ అది కాదు.
ఎందుకు మీరు ఎలా చెప్తారని చెప్పేసి అడగొచ్చండి. ఈ ఫ్రేజింగ్ చూడండి మీరు. Terah lived seventy years and begat Abram, Nahor and Haran. ఇన్నేళ్లు బ్రతికి, అంటే ఈ టైంకి పుట్టారని చెప్పి. ఇది మనం ఈ ఫ్రేజింగ్ ఎక్కడ కాదండి, ఆది కాండం మొత్తం ముందు చెప్పిన వచనాల్లో కూడా ఉంటుంది. ఉదాహరణకి పైన నాహోర్ని చూస్తే నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరాహును కనెను. అంటే ఈయన ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికేసరికి తెరాహుని కన్నాడు. నాహోరు తెరహును కనిన తర్వాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. ఇతరులను కూడా కన్నాడు, కానీ ఇరవై తొమ్మిది ఏళ్ల కల్లా కూడా తెరహును కన్నాడు. ఇది మనకి స్పష్టంగా ఉంది. సో ఇలా ఈ ఫ్రేజింగ్ వాడారంటే ఆ ఏజ్కి ఈ పిల్లలు పుట్టారు అని. ఇక్కడంతా ఒకళ్ళొకళ్ళ గురించే ఉంటుందన్నమాట. ఓకే, సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను. సెరూగు నాహోరును కనిన తర్వాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను అని చెప్పేసి ఇక్కడంతా సింగిల్ సింగిల్గా చెప్తాడు. మనకి ఇక్కడ చెప్పాల అబ్రహాముని ఈ ఏజ్కి కన్నాడు, అబ్రహాముని కనిన తర్వాత వీళ్ళని వీళ్ళని కన్నాడని ఇది చెప్పల. బట్ ఆది కాండంలో మనం ఐదవ అధ్యాయంలో చూస్తే అది కూడా వంశావళేనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అబ్ ఆదాము వంశావళి ఇది. ఓకే, ఆదాము ఎవరిని కన్నాడు? నూట ముప్పది ఏండ్లు బ్రతికి షేతుని కన్నాడు. షేతుని కనిన తర్వాత ఆదాం బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతని కుమారులు కుమార్తెలు పుట్టెను. ఇట్లా పుట్టారు. అయితే మీరు కిందకు వచ్చేస్తే ఇదంతా కూడా సింగిల్గా సింగిల్గా చెప్తా ఎక్కడుంటుంది అంటే కిందకు వచ్చిన తర్వాత హనోకు కాదు, నోవా దగ్గర ఉంటుంది. ఈ ఐదు కొన్ని చూడండి. మెతూషెల నూట ఎనభై ఏండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తర్వాత ఏడు వందల ఎనభై ఏ ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ ఇది. లెమెకు నూట ఎనభై రెండు ఏండ్లు బ్రతికి ఒక కుమారుణ్ణి కని నోవహు అని పేరు పెట్టాడు. ఎప్పుడు ఎన్నేళ్ళు? నూట ఎనభై రెండేండ్లు అనమాట. లెమెకు నోవహును కనిన తర్వాత ఏ నూట తొంభై ఐదేండ్లు అంటే five hundred and ninety five years అనమాట బ్రతికాడు. కుమారులను కుమార్తెలను కన్నాడు. లెమెకు దినములన్నీ ఇంత. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. ఎప్పటికండి? ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్కి షేముని హాముని యాపేతుని కన్నాడు. అంటే ఏంటి? ఐదు వందల ఏళ్ళకి వీళ్ళు పుట్టారని. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే నోవహు ఏ ఏజ్లో పెళ్లి చేసుకున్నాడు తెలుసా? ఇదిగోండి, ఇది యాషారు గ్రంథము అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట, దాంట్లో ఉంటుంది, దాన్ని మీకు చూపిస్తాను. సో ఇది యాషారు గ్రంథం. మీరు దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే యెహోవా అందరినీ లేపేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోతాడనమాట. ఫిక్స్ అయిపోయినప్పుడు నోవహు ఏమనుకుంటాడు, ఓకే, ఇదిగోండి ఇక్కడ అనుకుంటున్నాడు, surely now God will destroy the earth, wherefore then I shall then shall I beget children. ఇంకే నేను పిల్లల్ని కండం ఎందుకు, ఎటు లేపేస్తున్నాడు కదా యెహోవా మొత్తాన్ని అని చెప్పేసి. అప్పుడు యెహోవా నీతిమ అంటే లోవా నోవహు నీతిమ నీతిమంతుడై ఉండడం చూసి యెహోవా, అబ్బే నువ్వు పెళ్లి చేసుకో, take unto thee a wife and beget children, పిల్లల్ని కను, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు, చూశావు చూశాను నేనని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈయన లేచి నోవహు వెళ్ళి ఏనోకు అని అన్నాడు కదా, అతని కూతురైన నయమా, ఏం పేరు నయమా అండి, ఈవిడ్ని పెళ్లి చేసుకుంటారు. ఈవిడికి ఆ టైంలో ఐదు వందల ఎనభై సంవత్సరాలు. నోవహు ఏజ్ ఎంత? నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాలు. అంటే ఈయనకు ఫోర్ నైంటీ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు ఐదు ఈయనకన్నా కూడా సుమారుగా ఒక తొంభై ఏళ్ల పెద్ద ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. ఓకే, పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడ ఇతని కొడుకు పుట్టాడు, ఓకే, యాపేతు అని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కొడుకు పుట్టాడు, షేము. ఆ తర్వాత ఐదు వందల రెండేళ్లప్పుడు షేమ్ పుట్టాడు. కానీ ఇక్కడ తర్వాత మళ్ళీ ఇంకోటి పుడతాడు. మొత్తానికి ఎప్పుడు కనాను అనేటోడు ఎక్కడ పుడతాడు ఇక్కడ. సో ఎనీహౌ ఇదన్నమాట మొత్తానికి జరిగింది. ఇది నోవహు ఏజ్. మనకి ఇక్కడ ఆర్డర్ చూడొచ్చు, ఎవరెవరు ఎట్లా పుట్టారని చెప్పేసి. బైబుల్లో ఎట్లా ఇచ్చాడు మనకి, ఏది షేముని హాముని యాపేతుని కనెను అని చెప్పేసి ఇక్కడ రివర్స్ ఇచ్చారు ఆర్డర్. కానీ మనకి యాషారు గ్రంథంలో చూస్తే మాత్రం డిఫరెంట్గా ఉంది. యాషారులో ముందెవరు పుట్టారు? ఇతనికి యాపేతు పుట్టాడు. ఓకే, అన్ తర్వాత ఇతనికి మళ్ళీ ఇంకొక కొడుకు పుడితే షేము అని చెప్పేసి అతనికి పేరు పెట్టాడు అనమాట. ఆ తర్వాత మళ్ళీ హాము అనేటోడు చివరిలో పుడతాడు. సో ఇది జరిగింది. యాషారు గ్రంథాన్ని వీళ్ళు ఒప్పుకోరు, మనం దాన్ని రిఫరెన్స్గా తీసుకుంటున్నాం. కానీ బైబిల్లో మాత్రం ఎక్కడన్నా వరుస పెట్టి ఈ ఆర్డర్లోనే చెప్పుకుంటా వచ్చారు. షేము, హాము, యాపేత్ అని చెప్పేసి ఈ ఆర్డర్లో చెప్పారు. ఆ తర్వాత ఇక్కడే కాదు, మీరు కింద కూడా చూసుకుంటే ఆరవ అధ్యాయంలో కానీ ఇదంతా కూడా ఓకే, ఇదంతా నోవాహుకి ఎవరు పుట్టారు మళ్ళీ ఇక్కడ చెప్పినప్పుడు షేము, హాము, యాపేతు అని ముగ్గురు పుట్టారు అన్నమాట. ముగ్గురు కుమారుల్ని కన్నాడు. ఈ ఆర్డర్లో చూసుకుంటే వరుస పెట్టి చెప్పుకుంటా వచ్చింది. ఐదు వందల ఏళ్ళు బ్రతికి ఆ ఏజ్ కన్నాడు. ఆరు వందల ఏళ్లప్పటికీ వీళ్ళు కొడుకులు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వీళ్ళకి కోడళ్ళు వచ్చారు, మనవ మనవాళ్ళు కూడా తర్వాత పుట్టారు. ఆరు వందల ఏజ్ అప్పుడు వరదొచ్చింది. ఓకే, సో ఈ యాంగిల్లో చూసుకుంటే మాత్రం మొత్తం వరుసపెట్టి ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఎవరు పుట్టొచ్చు కాక, అబ్రాము ముందు పుట్టాడా, ఏది మనకి పదకొండవ అధ్యాయంలో అబ్రాము ముందు పుట్టాడా, అబ్రాము చివర పుట్టాడా అనేది మనకు అనవసరం. మనకి ముఖ్యం ఏమవుతుంది అంటే ఐదు వందల ఏళ్లకి అబ్రాము పుట్టేశాడు, తక్కువలో తక్కువ. ఓకే, ఐదు వందల ఏళ్ళు కాదు, సారీ ఏమంటారు, డెబ్బై ఏళ్ళకి. ఓకే, డెబ్బై ఏళ్లకల్లా కూడా తెరహుకి అబ్రాము అనేటోడు, నాహోర్ అనేటోడు, హారాన్ అనేటోడు వీళ్ళ ముగ్గురు పుట్టారు. అబ్రామ్ ముందోడు కానివ్వండి, చివరివాడు కానివ్వండి, ఏదైనా మనకు అనవసరం. సో తక్కువలో తక్కువ తెరహు చనిపోయే టైంకి అబ్రహాముకి నూట ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి అనమాట. ఈయన డెబ్బైవ సంవత్సరంలో అబ్రామును కన్నాడు అనుకున్నా, ముందు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడో తెలియదు, డెబ్బై ఏళ్ళకి చివరగా ఈ తెరహును కన్నా I mean అబ్రామును కన్నాడు అనుకున్నా చనిపోయే టైంకి నూట ముప్పై ఐదు ఏండ్లు ఉంటాయి. ఎందుకంటే ఈ ఏజ్కి ఈ ముగ్గురిని కన్నాడని ఉంది. సో ఆ యాంగిల్లో చూసుకున్నా కూడా మనకి ఇక్కడ పన్నెండవ అధ్యాయంలో ఈయన డెబ్బై ఐదేళ్లకి వచ్చాడనేది తెరహు చనిపోక ముందు వస్తేనే కుదురుతుంది. తెరహు చనిపోయిన తర్వాత వచ్చాడనుకోండి, అప్పటికి తెర ఈయనకి నూట ముప్పై ఐదేళ్ళు అయిపోయిందనమాట. దాని ప్రకారం అపోస్తల కార్యంలో చెప్పిన దానికి వీటికి మధ్య కూడా వైరుధ్యం అనేది ఉంది. సో I hope అర్థమైంది అనుకుంటున్నాను, ఇంతకన్నా మళ్ళీ చెప్పడం కూడా అనవసరం. సో అదండి అబ్రహాము వయస్సు అనేది ఇక్కడ సెట్ కాలేదు కాబట్టి వాళ్ళు ఏమని చెప్తారు, లేదు లేదు ఇక్కడ డెబ్బై ఏళ్ళకి ముగ్గురిని కన్నాడు అని ఉన్నా కానీ డెబ్బై ఏళ్ల తర్వాత ఇంకొక అరవై ఏళ్ళకి అబ్రామ్ పుట్టాడు, ఈయనకి డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చినప్పుడు తరహ తెరహ చనిపోతే వచ్చేసాడని చెప్పేసి దాన్ని కవర్ చేయాలని చూస్తారు. సెట్ కాలేదు కాబట్టి ముందు దాకా ఉన్న ట్రెండ్ని వాళ్ళు బ్రేక్ చేసి ఇదే యాక్చువల్ ట్రెండ్ అని చెప్పేసి చెప్తారన్నమాట. ఇలా ఉంటుంది. సో అది I hope అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరల తదుపరి మీ కాపరి. స్వస్తి.